వైసీపీ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లోనూ విజయం సాధిస్తుందన్నారు వైవి సుబ్బారెడ్డి. ఉత్తరాంధ్రలో ముప్పై స్థానాలకు పైగా గెలుస్తామన్నారు ఆయన. రెండు రోజుల్లో మేనిఫెస్టో విడుదల చేయనున్నట్లుగా తెలిపారు వైవి సుబ్బారెడ్డి.
పార్లమెంట్ అభ్యర్థులు తప్పకుండా విజయం సాధిస్తారని ఈ ప్రజాస్పందన చూస్తే అర్థమవుతుంది.
ఫేస్ అక్కడే ఉంది.
మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్రలో అత్యధిక శాతం ముప్పై నాలుగు స్థానాలకు గాను ముప్పై స్థానాలు పైచిలుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే ఛాన్స్ ఐదు ఐదు పార్లమెంటు స్థానాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే అవకాశాలు ఉన్నాయని ప్రజాస్పందన చూస్తే అర్థమవుతుంది.
నాకు కనిపించేస్తుంది, కనీసం అతని ఫేస్ కనపడితే చాలు నాకు. Thank you sir, thank you
ఆంధ్రపై మా ప్రభుత్వం ప్రత్యేక ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి కార్యక్రమాలను ఏ విధంగా తీసుకుపోతున్నామో మా రేపు రిలీజ్ చేయబోయే రెండు మూడు రోజుల్లో రిలీజ్ చేయబోయే మేనిఫెస్టోలో కూడా అది మెన్షన్ చేయడం జరుగుతుంది.
అలా జనాలు వచ్చారు. దాని మీద అడ్డు పెట్టేస్తే ఎలాగన్నా?
వీటన్నిటికన్నా ముందు విజన్ డాక్యుమెంట్, విశాఖ విజన్ డాక్యుమెంట్లో మా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్నే ఒక రెండు నెలల కిందటే విశాఖలో లాంచ్ చేయడం జరిగింది.
జనాల ఉద్యోగాలు కూడా పోతాయి.
దాన్ని మనం తప్పకుండా అమలు చేస్తామని విశాఖ పట్టణ ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఆశీర్వదిస్తారని మేము భావిస్తున్నాం.
సార్ సార్ మీ మేనిఫెస్టోలో కొత్తమైన అంశాలు ఏమైనా ఉన్నాయి సార్?